అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీరాముడు ఆత్మారాముడుగా ప్రసిద్ధికెక్కిండు. Why Sri Ram become Atmaram? ఎందుకు ఎందుకు శ్రీరాముడు ఆత్మారాముడు అయిన అంతగా లోకానికి ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిండు? ఎందుకు అంత అంత ఇప్పటికీ ఏదో ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిన కథ అయినా ఇప్పటికీ ఎందుకు అంత గొప్పవాడిగా, ఎంత పురుషోత్తముడిగా ఎందుకు అయ్యారు? మనం కూడా ఆ మార్గంలో నడవడానికి మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇది ఇంపార్టెంట్, ఒక ఇంపార్టెంట్ స్టెప్ అన్నట్టు. ఎన్ ఎందుకు శ్రీరాముడు అలా ఆయన ఆత్మారాముడు ఆయన? అయితే ఆయనకు థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్ ఏజ్, పదమూడు పద్నాలుగు ఏళ్ళ టైంలో ఆయనకు పూర్తిగా విరక్తి వచ్చేసింది. అంటే అంటే ఆలోచించాడు అసలు ఆలో ఎట్లా విచా ఎట్లా ఆలోచించిండు అంటే, ఆయన పుట్టినాం మనం బాగానే, ఇది బర్త్ తీసుకున్నాం అంటే పుట్టినాం పుట్టినాం ఇప్పుడు పెరిగినాం, పెరుగుతున్నాం అన్నట్టు. ఆయన పదమూడు పద్నాలుగు అయినా కదా, అంటే గ్రోన్ గ్రోన్ అప్ పెరిగిండు. తర్వాత ఏంది ఇప్పుడు అంటే ఇక చదువుకోవడం, జ్ఞానం సంపాదించుకోవడం ఎట్లాగో అయి ఉండేది. తర్వాత ఆలోచించండి నెక్స్ట్ ఏం చేస్తాం, మళ్ళీ ఒక రాజ్యం. ఇక ఆయన ఆల్రెడీ అయోధ్య బా రాజ్యంకి రాజ్యంలో ఆయన నెక్స్ట్ రాజు కదా కావాల్సింది, యువరాజు. సో నెక్స్ట్ ఏంది అంటే కింగ్, కింగ్డమ్, రాజ్యంలో రాజు కావాలి. రాజ్యంలో రాజు అవుతాం. ఈ పక్కన శత్రు దేశాలతోటి యుద్ధాలు చేయాలా, వార్స్, యుద్ధాలు. తర్వాత ఏంది, ఇంకొకరిని పెళ్ళి చేసుకోవాలా, మ్యారేజ్, పెళ్ళిళ్ళు, తర్వాత పిల్లలు, చిల్డ్రన్. ఇట్లనే ఇంకా ఈ యుద్ధాలు, ఇంకా పెళ్ళిళ్ళు, పిల్లలు, తర్వాత చచ్చిపోవాలి, డెత్, చనిపోవడం. ఇదేనా అంటే పుట్టినాము, పెరిగినాం, రాజ్యాలు అంటే రాజ్యాలు ఏదో ఏ పని అయితే ఆ పని. ఆయన రాజు కాబట్టి రాజ్యాలు వెళ్ళాలా, యుద్ధాలు చేయాలా, అంటే అంటే ప్రజల్ని సంక్షేమంగా చూసుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ పెళ్ళిళ్ళు, పిల్లలు, మళ్ళీ వాళ్ళను పెద్ద చేయాలా, వాళ్ళ తర్వాత చచ్చిపోవాలి. అంటే ఇలా ఇదేనా మన జీవితం, ఇదేనా అని అని పదమూడు పద్నాలుగు ఏళ్ళకి పూర్తిగా వైరాగ్యం వచ్చేసింది వాళ్ళు. ఈ మాత్రం దానికి ఎందుకు పుట్టడం ఏంది, చచ్చిపోవడం ఏంది అని. అప్పుడు అసలు ఏమి తిండి లేదు, నిద్ర లేదు, ఏమీ లేదు అన్నట్టు. అసలు ఏందా అని ఆల్మోస్ట్ ఇక దేహత్యాగం చేసేటట్టు తయారయ్యిండు ఆ టైంలో. ఈ దశరథ దశరథ మహారాజు కంటే వాళ్ళ నాన్నకు ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక మనకు సభ పెట్టి వాళ్ళ గురువు వశిష్ఠ వశిష్ఠ మహర్షి, ఇంకా చాలామంది విశ్వామిత్ర మహర్షి వీళ్ళందరినీ పిలిచి సభ పిలిచిండు అన్నట్టు. ఇది వాల్మీ చాలామంది మహర్షులు, నారదులు ఇలా అందరినీ పిలిచి ఒక సభ పెట్టి ఇట్లా మా రాముడు ఈ అసలు ఏమి చేయడం లేదు, తినడం లేదు, ఆడడం లేదు, ఏం చేయట్లేదు, మొత్తం వైరాగ్యం వచ్చేసింది, ఏం చేయాలి అని అడిగితే అప్పుడు రాముడిని పిలి సభలో పిలిచినాక అప్పుడు వశిష్ఠుడు వశిష్ఠ వశిష్ఠుల అది ప్రశ్న అడుగుతారు అన్నట్టు, ఏంది ఇది అంతా అని. అప్పుడు యాక్చువల్గా దానికి ఈ శ్రీరాముడికి వశిష్ఠుల వారికి మధ్యలో జరిగిన సంవాదం అంటే conversation conversation between Rama and Vashishtha, ఇద్దరి మధ్యలో జరిగిన కన్వర్జేషన్ అంటే సంవాదం. శ్రీరామ వశిష్ఠ సంవాదం, దీన్నే యోగ వాసిష్టం అంటారు. ఇది నా పూర్తిగా అంటే ఆత్మజ్ఞానం గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు అన్నట్టు. దీన్నే యోగ వాసిష్టం అంటారు. చాలామంది వినే ఉంటారు. ఇవి మనకు ఇది మనకి ఎప్పుడు త్రేతాయుగం త్రేతాయుగం టైంలో ఇక్కడ వశిష్ఠులు అంటే త్రేతాయుగం, శ్రీరాముడు స్టూడెంట్ ఇక్కడ, శ్రీరామ్ స్టూడెంట్, వశిష్ఠ గురు గురు టీచర్, గురువు అని రాసుకోవాలి. టీచర్ గురువు వేరు వేరు యాక్చువల్గా గురువు అన్నట్టు. వశిష్ఠ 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 శ్రీరామ మధ్యలో జరిగిన సంవాదం యోగ వాసిష్టం అంటారు, మహారామాయణం అంటారు.
మనకు తెలిసిన రామాయణం మామూలుగా జరిగిన బాహ్యంలో అంటే తర్వాత ఈ పదమూడు పదమూడు నన్ను తర్వాత జరిగిన ఈ స్టోరీ అంతా మనకు తెలిసిన స్టోరీ. అసలు మెయిన్గా ఇక్కడ అన్నట్టు ఈయన వశిష్ఠ గురువు, శ్రీరాముడు స్టూడెంట్. సేమ్ మళ్ళీ ఇది మనకు యోగ వాసిష్టం. ఈ యోగ వాసిష్ట ఈ శ్రీరామ వశిష్ఠ సంవాదం వల్ల అక్కడున్న ప్రజల, ఆ సభలో ఉన్న ప్రజలందరికీ, ప్రజలకు అంటే పీపుల్కు ఈ ఆత్మజ్ఞానం అంతా వచ్చింది అన్నట్టు, అంతా తెలిసింది. అంటే అన్ ఆయన వైరాగ్యం వచ్చి ఆ సం ఆ మధ్యలో కన్వర్జేషన్ జరగడం వల్ల ప్రజలకు ఆత్మజ్ఞానం తెలిసింది అన్నట్టు. ఆత్మజ్ఞానం అంటే ఏందనేది తెలిసింది. ఇది నెక్స్ట్ ద్వాపరయుగంలో వచ్చేసరికి శ్రీరాముడే మళ్ళా శ్రీకృష్ణుడు కదా, శ్రీకృష్ణ. ఇక్కడ మళ్ళా అర్జున, కురుక్షేత్ర టైంలో అర్జున. ఈయన ఇక్కడ గురు, ఈయన ఇక్కడ శిష్య స్టూడెంట్. ఇక్కడ శ్రీరాముడు స్టూడెంట్, ఇక్కడ శ్రీకృష్ణుడు గురు. ఇది శ్రీ శ్రీమద్ భగవద్గీత. ఇక్కడ యోగ వాసిష్టము, ఇది భగవద్గీత. ఇక్కడ కూడా ఈ ఇది కూడా శ్రీకృష్ణుడికి అర్జునుల మధ్యలో జరిగిన కన్వర్జేషన్, సంవాదం ఇది కూడా. ఇక్కడ దీనివల్ల కూడా ఆత్మజ్ఞానము అన్ని రకాలుగా అందరికి ప్రజలకు తెలిసింది అన్నట్టు. ఈ వీళ్ళు ఈ జ్ఞానం అందరికీ అందించడం వల్ల వాళ్ళు మహాపురుషులయ్యారు. అవి అభ్యాసం చేయరు, అంటే ప్రాక్టీస్ చేసారు. మామూలుగా వినడం ఒకటే కాదు, ఆత్మజ్ఞానం అంటే ఏంటంటే మనం చదువుతూ చూసుకున్నాం కదా, అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వం కల్విదం బ్రహ్మం అయమాత్మ బ్రహ్మ. ఈ ఆత్మరూపం, ఆత్మనే అదే బ్రహ్మము, ఏదైతే సత్యము నిత్యము ఎప్పటికీ ఉండేది, అఖండం అంటే ఖండించలేనిది, అలాంటిది ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకొని అది ప్రాక్టీస్, అంటే ఎప్పుడు నేను అదే అనే దాంట్లో వాళ్ళు ఉండింటారు అన్నట్టు. అందుకని వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారు. వాళ్ళు ఎప్పటికీ అంటే ఈవెన్ అంటే వీళ్ళంతా ఆ విష్ణుమూర్తి అవతారమైన విష్ణుమూర్తికి కూడా ఆత్మజ్ఞానం గురించి ఆయన ఆయన ఆయనకు కూడా తెలుసు కాబట్టి ముందు ఆయన కావాలనే అంటే సంభవం యుగ యుగలాగా అంటే కావాల్సినప్పుడు అవతారం ఎత్తుంటాడు. ఏంది ప్రజల కోసం వాళ్ళ జ్ఞానం బోధించడానికి మా వారికి వల్లనే వాళ్ళంత గొప్పగా ఆత్మారాములయ్యారు. అందుకని మహాపురుషులయ్యారు, మహాత్ములయ్యారు. ఇది మనం తెలుసుకోవాల్సింది. మనం కూడా ఆ మార్గాన్ని అభ్యసించాలి. అది అది మంత్రాలు చదవడం కాదు, ఇవి కాదు. వాళ్ళు ఎందుకు ఏం చేసి ఇది ఈ జ్ఞానాన్ని సంపాదించి అభ్యాసం అభ్యాసంలోకి తెచ్చుకున్నారు, ప్రాక్టీస్ చేసారో, అది కూడా మనం చేస్తే మనం కూడా ఆత్మారాములు అవుతాం. ఇది ఈరోజు. నమస్కారం. Thank you. కృతజ్ఞతలు.